Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే కనుక మరికొంతమందికి షేర్ చేయండి, ఉపయోగపడడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారా, double petal shanku పుష్పి. దీనికి చూడ్డానికి కంటికి ఆకర్షణీయతే కాదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. దీన్ని టీ చేసుకొని తాగుతారు, దీన్ని రసాన్ని తీసి అన్నంలో ఉడికించి పర్పుల్ అన్నము blue అన్నం చేసుకొని తింటారు. ఎంత హెల్తీ కాకపోతే అలా చేస్తారు చెప్పండి. శంకు పూలలో చాలా బాడీకి అవసరమైనవి మినరల్స్ ఉంటాయండి. కాబట్టి ఈ ముద్ద శంకు పుష్పి ఘాటైన కలర్ ఉంది కదా, ఈ ఘాటైన కలర్లోనే బేసిక్గా ఎన్నో ఆక్సి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయన్నమాట. అందుకే ఘాటైన కలర్ వంకాయలు కానీ, ఘాటైన కలర్ ఆకుకూరలు కానీ, ఇలాంటి పూలు కానీ తినదగ్గ ఏవైనా కూడా వాటిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. శంకు పుష్పి అండి ఇది. ఇది ముద్ద శంకు పుష్పి. సింగిల్ పెటల్ అయినా కావచ్చు, ముద్ద శంకు పుష్పి అయినా కావచ్చు, ప్రతి దాంట్లో కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉంటాయి. ఇవి రెండు పూలు లేదా రెండు మూడు పూలు మరిగే నీళ్ళలో వేసి కాస్తే దాని రంగు అంతా, అంటే వాటి మినరల్స్ అంతా వాటర్లోకి వస్తుంది. అదే టీ అన్నమాట, శంకు పుష్పి టీ. అలా తాగొచ్చు. రోజు తాగితే తప్పకుండా మన బాడీలో రక్తం ప్యూరిఫై ప్యూరిఫై అవుతుందండి. చూస్తున్నారా, ఈ సీడ్స్ కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. కావాలనుకున్న వాళ్ళు రిక్వెస్ట్ పెట్టండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా స్టార్ట్ అవుతుంది బడ్. ఇది అలా పెరిగి చూడండి, ఇదిగో ఇది నెక్స్ట్ డే పూస్తుంది అనమాట. ఇది అలా అవుతుందన్నమాట. చూడ్డానికి అందంగా, తినడానికి ఆరోగ్యంగా ఉంటుంది ఈ శంకు పుష్పి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.